ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం, అయినను శరీరముతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. ఈ మాట మనం అర్థం చేసుకోవాలి. పౌలు భక్తుడు మనలాగా ప్రభుని నమ్ముకున్న ఆయన ఆ గొప్ప దేవుని నమ్ముకొని ఎన్నో ప్రదేశాలు తిరిగి సువార్త ప్రకటించాడు. ఆయన ఆ భక్ ఆ భక్తుడు అంటున్నాడు, ఏమంటున్నాడంటే, శరీరంతో నేను జీవించుటయే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచలేదు. అంటే నేను శరీరంతో బ్రతుకుతూ ఉన్నాను, నేను శరీరంతో బ్రతుకుతూ ఉన్నాను. శరీరంతో బ్రతుకుతున్నటువంటి నాకు ఫలసాధనమైన ఎడల నేను శరీరంతో బ్రతుకుట నాకు ప్రయోజనమైతే నేనేమి కోరుకోవాలి? ఈ మాట బాగా గమనించాలి. నేను శరీరంతో బ్రతుకుట నాకు ఫలసాధనమైతే, మేలైతే, నేను బ్రతుకు దినాలలో ఏం కోరుకోవాలి నేను అని ఒక ప్రశ్న వేశాడు. నేనేం కోరుకోవాలి, నాకేమీ తోచలేదు అంటారు. ఒక యవనస్తుడు చదువు కోరుకుంటాడు, అది పూర్తి అయిపోతుంది, ఇంకా దాని గురించి ఆలోచించాడు. యవనస్తుడు ఉద్యోగాన్ని కోరుకుంటాడు, ఉద్యోగం దొరుకుతుంది, దాన్ని కూడా మర్చిపోతాడు. యవనస్తుడు వివాహం కోరుకుంటాడు, పెళ్ళి అయిపోతుంది, ఇంకా దాని గురించి ఆలోచించాడు. సంతానాన్ని కోరుకుంటాడు, సంతానం కూడా కలుగుతుంది, దాని గురించి ఆలోచించాడు. ఒక ఇల్లు కట్టుకోవాలి అనుకుంటాడు, దాన్ని కట్టుకుంటాడు, ఇంకా దాని గురించి ఆలోచించాడు. కొంత సంపాదించుకోవాలి అనుకుంటాడు, పోగు చేసుకోవాలి నా పిల్లల భవిష్యత్తు కొరకని. ఆ రీతిగా ఏవేవో ఆలోచించి ఆలోచించిన ప్రతిదాన్ని కూడా సంపాదించుకుంటూ వస్తాడు. భక్తుడు అంటాడు, ప్రయోజనమేమి? నేను చదివిన చదువుకి ప్రయోజనమేమి? చేసిన ఉద్యోగానికి ప్రయోజనమేమి? కట్టుకున్న భార్యతో ప్రయోజనమేమి? కనిన పిల్లలతో ప్రయోజనమేమి? ఇల్లు కట్టాను, దీనితో ప్రయోజనమేమి? వీటి వలన నాకు ఫలసాధనమేమీ లేదు, నేను ఏం చేయాలో తోచకుండా ఉంది అంటాడు.
నాకేమీ తోచలేదు. అంటే శరీరంతో నేను బ్రతికిన దినములలో నాకు మేలైనది ఏదైనా ఉందా అంటే నాకేమీ తోచలేదు అని అంటాడు. ఏమీ తోచలేదు నాకు. ఎన్నోసార్లు మనము సంపాదించిన దానిని చూసి మనమే దుఃఖపడతాం, మనమే విచారిస్తాం, ఎందుకు ఇది సంపాదించుకున్నాము అని. నేను నా అనుభవంలో నేను చెప్తా ఉన్నాను, ఎందుకు ఇది సంపాదించుకున్నాను, నాకెంత బాధ కలిగించేదాన్ని నేనెందుకు సంపాదించుకున్నాను, నాకింత దుఃఖాన్ని కలిగించేదాన్ని నేనెందుకు సంపాదించుకున్నాను, నాకింత నెమ్మది లేకుండా చేసేదాన్ని ఎందుకు సంపాదించుకున్నాను, నా జీవిత కాలంలో నాకు ఫలసాధనం ఏదైనా ఉందంటే ఏమీ లేదు, నాకేమీ తోచలేదు అని అపోస్తుడైన పౌలు మాట్లాడుతూ ఆయన ఇంకొక మాట అంటున్నాడు. ఈ రెండిటి మధ్యన ఇరుకునబడి ఉన్నాను అంటాడు. ఈ రెండిటి మధ్యన ఇరుకున పడి ఉన్నాను, నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండవలెనని నాకు ఆశ ఉన్నది, అది నాకు మరీ మేలు అని చెప్తాడు. రెండిటి మధ్యన ఇరుకున పడి ఉన్నాను అంటే ఈ బ్రతికున్న కాలంలో శరీరం కొరకు నేను సంపాదించింది. రెండవది, నా లోపట ఆత్మ ఉంది, దాని అభివృద్ధి కొరకు నేను పడుతున్న ప్రయాస. ఈ రెండిటి మధ్యలో ఇరుకులో నేను పడ్డాను అని అంటాడు. దయచేసి గమనించాలి, ఒక ఆత్మీయంగా ఎదుగుతున్నటువంటి బిడ్డకు ఈ సమస్య ప్రతిరోజు వస్తుంది. నేనెందుకు ఇరుకులో పడ్డాను అనని, నేనెందుకు ఈ సమస్యలో పడ్డాను అని చాలా పర్యాయాలు మీరే అనుకుంటారు. ఈ పెళ్ళి జరగకుండా ఉంటే ఎంత బాగుండు, ప్రశాంతంగా ఉంది, నేను దేవుని కొరకైనా బ్రతికేవాణ్ణి అని అనుకుంటేమే. ఈ ఇల్లు కట్టకపోతే ఎంత బాగుండు, ఈ అప్పులేంది నాకు, ఇంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏంది నాకు అని అనుకుంటేమే. ఎన్నో ఇలాగా శరీరము ఆత్మ ఈ రెండిటి మధ్యలో అపోస్తులుడైన పడి పౌలు నేను పడి ఇరుకులో ఉన్నాను. నేను ఏమనుకుంటున్నానంటే పౌలు చెప్తున్నమాట, నేను వెళ్ళిపోయి క్రీస్తుతో కూడా ఉండేది నాకు మేలు. ఇక్కడ ఈ ఇరుకులో నేను ఇబ్బంది పడే కంటే నేను వెళ్ళిపోయి క్రీస్తుతో పాటు ఉండుట నాకు మేలు అని అంటాడు. దయచేసి గమనించాలి, ప్రపంచంలో యేసు ప్రభుని నమ్ముకున్నటువంటి ప్రతి బిడ్డకు ఒక మంచి ఆలోచన ఏమిటంటే, తాను ఎంత త్వరితంగా వెళ్ళి క్రీస్తుతో పాటు ఉంటే అంత మేలు అని అర్థం. నా ముగింపు అంటే దాని అర్థం నేను చేరవలసిన స్థలం ఏ రోజుకైనా అరవై ఏండ్లు కానీ, డెబ్భై ఏండ్లు కానీ, ఎనభై సంవత్సరాలు కానీ, పది సంవత్సరాలు కానీ నేను చేరవలసిన చోటు ఏదంటే యేసు ప్రభుల వారు. ఆ యేసు ప్రభుల వారి దగ్గరకు చేరటానికి నేనెంత తొందరగా ప్రయాణమై వెళితే అంత మంచిది. నన్ను బాగా వినాలి. నేను తొందరగా ప్రయాణమై వెళ్ళాలి అంటే ఈ శరీరం ప్రయాణం చేయలేదు పాపం. ఈ శరీరం ఇరుకులో పడిపోయాది. ప్రయాణం చేసేది ఆత్మ ఒకటే. నీ లోపట ఉన్నటువంటి ఆత్మ అది ప్రయాణం చేయాలి. నీ లోపట ఉన్నటువంటి ఆత్మ ప్రయాణం చేయాలంటే ఎక్కువగా దేవునితో మనము చక్కటి సంబంధాన్ని కలిగి ఉండాలి. ప్రభుతో సంబంధాన్ని కలిగి ఉండాలంటే దాని అర్థం ఆత్మని మనము బలపరిచే ఆ స్థితిలోకి వెళ్ళాలి. ప్రతిరోజు కూడా మానకుండా దేవుని వాక్యాన్ని వింటూ ఆ వాక్య ప్రకారంగా జీవించటానికి మనం నేర్చుకోవాలి. ప్రతిరోజు వాక్యాన్ని వింటూ ఆ వాక్య ప్రకారంగా జీవించటానికి నేను నేర్చుకోవాలి. మనమందరము నేర్చుకోవాలి. అప్పుడే మనము ఇరుకులో నుండి యేసు ప్రభుల వారు ఉన్న స్థలానికి వెళ్ళటానికి ప్రభులు వారు కృప దయచేస్తాడు. పౌలు అంత చక్కగా ఈ శ్రేష్టమైన మాటలు ఆ రోజున ఫిలిప్పీ సంఘానికి చెప్తూ వచ్చాడు. ఫిలిప్పీ సంఘంలో ఉన్న విశ్వాసులు కూడాను ఎన్నో ఇబ్బందులు. సార్, నేను ఉద్యోగం చేస్తున్నాను, నెమ్మది లేదు అని అని ఉంటారు. ఇల్లు కట్టాను, నెమ్మది లేదు అని ఉంటారు. పెళ్లి చేసుకున్నాను, ఈ భర్తతో నెమ్మది లేదు అని ఉంటారు. ఎందుకు బ్రతుకుతున్నాను, ఈ శరీరానికి ఆరోగ్యమే లేదు అని అని ఉంటారు. అందుకు పౌలు భక్తుడు చెప్తున్న మాట, శరీరం కొరకు నేను ఎంత ప్రయాసపడినా దానివల్ల ఫలం లేదు. నేను ఎంత చూసినా ఈ శరీరంతో బ్రతికినప్పుడు ఏం కోరుకోవాలి నేను అనేది నాకు అర్థం కాలేదు. ఏం కోరుకోవాలి నేను? నేను అరవై సంవత్సరాలు బ్రతికాను, డెబ్భై సంవత్సరాలు బ్రతికాను. ఈ బ్రతికిన కాలంలో ఏం కోరుకోవాలి? ఏం కోరుకున్నానో అదే నాకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంది. ఏది ఇష్టపడుతున్నానో అదే నాకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంది.
ఏది కావాలని నా దగ్గరికి చేర్చుకున్నానో అదే నాకు బాధ కలిగిస్తూ ఉంది. ఏం కావాలని నేను సంపాదించుకున్నానో అదే నాకు వ్యధ పుట్టిస్తూ ఉంది. ఏంది నాకు అర్థం కాలేదు. ఏం కోరుకోవాలి? ఈ శరీరంతో బ్రతికినంత కాలం ఫలం ఏముంది? ఏం కోరుకోవాలి నేను అని ఒక పెద్ద ప్రశ్న అపోస్తులుడైన పౌలు గారు ప్రపంచంలో ఉన్న ప్రతి క్రైస్తవుడికి వేశాడు. మీరేం కోరుకుంటారని. మనమేమీ కోరుకోలేం. ఎన్నో కోరుకున్నాం. చనిపోయిన రోజున మనం కోరుకున్నవన్నీ కూడా ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతాం. చనిపోయిన రోజున మనం కోరుకున్నవన్నీ కూడా ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతాం. దయచేసి గమనించాల్సింది, అలెగ్జాండర్ అనేటటువంటి గ్రీకు చక్రవర్తి, ఆయన యవనస్తుడు. ఆయన దేశాన్ని ప్రపంచమంతా జయించాలని ఆయన సైన్యాన్ని కూడగట్టుకొని అనేక దేశాల్ని జయిస్తూ వచ్చాడు. భారతదేశానికి వచ్చిన తరువాత పురుషోత్తముడు అనే రాజు చేత ఓడిపోయాడు ఆయన. ఆయన చాలా విచారపడ్డాడు. తర్వాత తన సైన్యంతో తాను వెనక్కి తిరగటానికి అవకాశం లేదు. తనకు మలేరియా జ్వరం వచ్చి చనిపోయాడు. చనిపోయేటప్పుడు ఆ చక్రవర్తి చెప్పాడు, the great Alexander అని అంటారు ఆయన్ని. చాలా గొప్ప చక్రవర్తి, ప్రపంచాన్ని జయించాలనే పట్టుదల కలిగి యుద్ధం చేసిన వ్యక్తి యవన కాలంలో. అయితే ఆయన చనిపోయేటప్పుడు తన పరివారంతో చెప్పాడు, నేను చనిపోయేటప్పుడు ఏం చేస్తారంటే, దయచేసి నా శవపేటిక ఆ పెట్టెలో నా చేతులు రెండు బయట పెట్టి పెట్టి నన్ను భూస్థాపన చేయండి అని. ఎందుకు ఆ కోరిక మీరు కోరుతున్నారు అంటే, ఆయన అన్నాడు, ఇన్ని యుద్ధాలు చేశాను, ఇంత విజయం సాధించాను, ఎందరో ప్రాణాలు తీశాను, నాతో పాటు వచ్చిన సైన్యం ఎంతోమంది చనిపోయారు, ప్రపంచమంతా the great Alexander, the great Alexander అని నినాదాలు చేస్తున్నారు. చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకెళ్తున్నాను నేను? ఏమీ తీసుకెళ్ళలేదే అని నా చేతులు ఒట్టివి, ఏమీ లేదు. నేను బ్రతికిన కాలంలో నేను ఏం కోరుకోవాలి? నేను కోరుకున్నది ఏదైనా నాకు సంతోషాన్ని కలగజేస్తుందా? లేదే. అయితే నేను ఎంత తొందరగా నేను బయలుదేరి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అక్కడుంటే నాకు మేలు అంటున్నాడు పౌలు గారు. మీరు కూడా ఎన్నో పర్యాలు అదే ఆలోచించి ఉంటారు. కాబట్టి శరీరము అశాశ్వతం.
ఆత్మ శాశ్వతం. నీ లోపట ఉన్నటువంటి ఆత్మ శాశ్వతమైంది. అది ఒక్కటే దేవుని దగ్గరికి వెళ్ళగలదు, అదొక్కటే దేవుణ్ణి చూడగలదు. ఈ శరీరంలో ఎంత వైభవాన్ని నువ్వు అనుభవించినా ప్రయోజనం లేదు.